కేఎల్ గారి 101వ జయంతి పురస్కరించుకొని ఈరోజు రేపాల గ్రామంలో కేఎల్ గారి విగ్రహం వద్ద కేఎల్ గారికి పూలమాలతో సత్కరించడం జరిగింది. వారి సేవలు రేపాల గ్రామానికి అనేక విధాలుగా వినియోగించుకోవడం జరిగింది. అందులో భాగంగా మా గ్రామ వెలుగు నాట్యమండలి పక్షాన మరియు కేఎల్ ట్రస్ట్ పక్షాన ఈరోజు వారి జయంతి సందర్భంగా పూలమాలతో వారి విగ్రహం వద్ద వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి గ్రామ వెలుగు నాట్యమండలి సభ్యులు, కేఎల్ ట్రస్ట్ సభ్యులు, సీనియర్ కళాకారులు, కళాభిమానులు అందరూ హాజరైనందుకు గాను మా యొక్క గ్రామ వెలుగు నాట్యమండలి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు కేఎల్ నరసింహారావు గారి 101వ జయంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మా సహచరులు, గ్రామ వెలుగు నాట్య మండలి సభ్యులు మరియు సీనియర్ కళాకారులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొని వారికి నివాళులు అర్పించారు. వారు చేసిన సేవలను కొనియాడుతూ వారికి నివాళులు అర్పించడం జరిగింది. వచ్చిన మా సభ్యులందరికీ ధన్యవాదాలు.
క్రీస్తు శేషులు కేఎల్ నరసింహారావు గారి 101వ జయంతి సందర్భంగా రేపాల గ్రామంలో గ్రంథాలయం వద్ద వారి విగ్రహం ఏర్పాటు చేసి గత 20 సంవత్సరాలు దాటింది. ఆ విగ్రహం దగ్గర ఈరోజు 101వ జయంతి జరుపుకోవడం జరిగింది. వీరు 1946లో గ్రామ వెలుగు నాట్య మండలి అని ఒక కళాకు సంబంధించింది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 1946లో గ్రామ వెలుగు నాట్య మండలి ఆ రోజు నుంచి కూడా ఈ రోజు మటుకు కూడా ఈ రేపాల గ్రామంలో కొన్ని వందల మంది కళాకారులు ఉండటం జరిగింది. వారు కేఎల్ నరసింహారావు గారు తెలంగాణ తొలి మాండలిక రచయిత చేయటం జరిగింది. వీరు దూరదర్శన్ ఛానల్లో కూడా చేయటం జరిగింది. అదేవిధంగా వివిధ నాటికలు కూడా రాసి ప్రభుత్వం దృష్టికి కూడా పోయి ప్రభుత్వంలో కూడా వీరి యొక్క నాటకాలు కూడా ప్రదర్శన చేయటం జరిగింది. వీరు రేపాలకి ఈ పరగనాకే కాకుండా ఆంధ్ర తెలంగాణలో కూడా గొప్ప పేరు ఉన్న వ్యక్తి. వీరి 101వ జయంతిని జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. వీరికి నివాళులర్పిస్తూ గ్రామ వెలుగు నాట్య మండలి సభ్యులు అందరం కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి కేఎల్ మెమోరియల్ ట్రస్ట్ వాళ్ళు కూడా ఇందులో పాల్గొని అందరం కూడా విజయవంతం చేసి ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ధన్యవాదాలు.
వాటి లక్ష్మీనరసింహారావు గారి 101వ జయంతి సందర్భంగా ఈరోజు రేపాల గ్రామంలో వారి యొక్క జయంతిని కేఎల్ ట్రస్టు మరియు గ్రామ వెలుగు నాట్య మండలి సభ్యులు మరియు గ్రామ పెద్దలందరూ కలిసి చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. కేఎల్ గారు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా గొప్ప రచయిత. ఈయన రచించిన రచనలు దగ్గర దగ్గర రాష్ట్రం మొత్తాన్ని కూడా ఉరుతులా ఊగించింది. స్వతంత్ర పోరాటంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఈయన. ప్రజా కళల ద్వారా ప్రజల్లో చైతన్యం తెచ్చి ఈ చుట్టుపక్కల గ్రామాలని అన్నింటినీ కూడా చైతన్యం చేసి రజాకారులకు వ్యతిరేకంగా పోరాడిన చరిత్ర కేఎల్ నాటకాలలో ఉండటంతో ఆనాడు ప్రజలు అనేక రకాలుగా ప్రజలు మమేకమై తీర్కాలో జరగడం జరిగింది. ఆనాడు దొరలకు వ్యతిరేకంగా రచయితలు రచించిన గొప్ప మహానుభావుడు. ఆయనతో పాటు ఈ ఊర్లో గ్రామ వెలుగు నాట్య మండలి అనే దాన్ని ఏర్పాటు చేసి దగ్గర దగ్గర 60-70 ప్రదర్శనలు గ్రామ వెలుగు నాట్య మండలి ద్వారా ఇప్పించిన గొప్ప మహానుభావుడు. అదే కాకుండా వందల ఎకరాల భూమిని ఈ చుట్టూ ప్రజల కోసం త్యాగం చేసిన మహానుభావుడు. అది రచనల కోసం చైతన్యం చేసిన, ప్రజా చైతన్యం కోసం చేసిన మహానుభావుడు. ఇట్లాంటి మహానుభావుడు ఊరుకు ఒక్కరున్నా కూడా ఆ ఊరు ఎంతో గొప్పగా ఉపయోగపడుతుందని తెలియజేస్తూ ఇట్టి కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ధన్యవాదములు.
తో పాటు నటన చేసిన బెజవాడ మంగయ్య గారి కుమారుడు సీతారాములు గారిని కొబ్బరికాయ కొట్టాల్సిందిగా మనవి.
కరణం గారు
అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా దయచేసి పూలు వేసి నివాళులు అర్పించవలసిందిగా మనవి.
మేడం వచ్చేసరికి అయిపోయేటట్టుంది కదా. ఎవరు పిలుస్తుంది మేడం? నేను రా, నన్ను నేను ఇల్లు ఉంటున్న ఫోటోలు చూసి నాతో మాట్లాడట్లేదు.
మా
నేను
కార్యక్రమం అయిపోయింది, కొబ్బరికాయ కొట్టినాము. రా అయిపోలేదు, రా రా కొబ్బరికాయ కొట్టినాం.
స్నానం చేయలేదట.
మన వచ్చరికి అయిపోద్ది మరి. కొబ్బరికాయ కొట్టినాము, పూలు వేస్తున్నాం.
ఉందిరా.
రావే.
గారిని కొబ్బరికాయ కొట్టాల్సిందే మనది. ఎందుకని రెండో తరం కళాకారులు గౌని పెద్ద లక్ష్మీనరసింహ స్వామిని కొబ్బరికాయ కొట్టాల్సిందిగా మనవి.
ఏందే లేవు తల్లి.
ఆలయం దగ్గర కేఎల్ గారి విగ్రహం వద్ద 101వ జయంతి జరుపుకోవడం జరిగింది. గ్రామ వెలుగు నాట్య మండలి మరియు కేఎల్ మెమోరియల్ ట్రస్ట్ వాళ్ళు ఈ యొక్క 101వ జయంతి సందర్భంగా సీనియర్ కళాకారులు, గ్రామ వెలుగు నాట్య మండలి సభ్యులు ఆ సారిక లింగయ్య గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా మనవి.
ఎత్తున్నాడు ముంగలు ఎట్లా పడతారా?
ఫోటో చూసుకో.
ఎత్తుకోవాలి అనుకుంటే.
ముందుకు ఇళ్ళకి రాదు, ఏం కాదు.
ఆయన.
ఎవరేముంది ఒక కాలు పేజీ ఎవరేముంది కానీ ఈడు.
ఎంత ప్రేమ
ఎంత ప్రేమ ఉందో.
వెంకయ్య గారు, వెంకయ్య గారు.
అందరూ ముందుకు రా, ఇటు రా, ఇటు రా, ఇళ్ళకి రా, ఇళ్ళకి రా.
ఇప్పుడు నువ్వు కూడా రేపాలని.
మన తాగోళ్ళు ఎవరు లేరు.
పక్క పెట్టు.